మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, మన శరీర భాగం నుంచి ఒక భాగం పూర్తిగా తెగిపోతే తిరిగి దాన్ని అతికించవచ్చని? అది సాధ్యం అనుకుంటున్నారా? ఎస్, అది సాధ్యమే. ఈ అసాధ్యాన్ని సుసాధ్యం చేసింది మన గుంటూరులో ఉన్నటువంటి ఆదిత్య హాస్పిటల్స్ డాక్టర్స్. ఒకటి కాదు, ఒకే నెలలో రెండు కేసులు ఇటువంటి ఛేదించి వాటిని సక్సెస్ఫుల్ గా ఆపరేషన్ కంప్లీట్ చేసి పూర్తిగా విరిగిపడిన చేతిని మళ్ళీ తిరిగి అంటించి అది పనిచేసే విధంగా తయారు చేశారు. ఇది నిజంగా ఒక మిరకిల్ అని చెప్పాలి. అసలు ఏం జరిగింది, డాక్టర్స్ ఎలా దీన్ని ట్రీట్ చేశారు, ఇది ఒక కేస్ స్టడీ లాగా పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ప్రస్తుతం మనతో పాటు నిన్న యాక్సిడెంట్ ఏదైతే జరిగినా ఆ వ్యక్తి ఇక్కడే ఉన్నారు. అతని చేయి చూస్తే పూర్తిగా కట్ అయ్యి తెగిపోయి పడింది. దాన్ని గోనె సంచిలో వేసుకొని ఈ హాస్పిటల్కి రావడం జరిగింది. తర్వాత డాక్టర్లు ఆరు గంటలు శ్రమించి అతనికి చేయి అతికించారు. ప్రస్తుతం అతనితో మాట్లాడి అతని పరిస్థితి ఎలా ఉందో అతని మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే భయ్యా, అబ్ కేసే ఆప్?
अच्छा है।
యాక్సిడెంట్ కేసే హువా?
ये एक्से ये एक्सीडेंट मैं अपना साइट पर काम कर रहा था, जेसीबी का ऑपरेटर हूँ मैं।
हम्म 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 हम्म
मैं बिहार से रहने वाला हूँ। मेरा नाम एम डी अमजद अली है। मैं काम के लिए आया था ओंगल, एक सेठ के पास में काम कर रहा था।
हम्म हम्म हम्म
ड्यूटी टाइम ख़त्म होने के बाद में मैं एक छोटा सा उसको सर्विसिंग के लिए खड़ा किया मशीन को, और मैं आगे वाले लोडर का पिन लगा रहा था।
हम्म हम्म हम्म
पिन लगाने के समय लोडर गिर गया।
हम्म
उस समय बाई मिस्टेक मेरा हाथ दब गया, जिसके वजह से हाथ लोडर से कट के अलग हो गया।
हम्म हम्म
ये हैंड का ऑपरेशन चला।
हम्म
उसके बाद अभी बहुत अच्छा हूँ, जो मुझे फिर वापस मेरा हाथ मिल गया।
ठीक है। आप हाथ में कोई स्पर्श है अब?
अभी सब कुछ अच्छा फीलिंग है। अच्छा, हाँ।
अच्छा ఫీలింగ్ है. సో చూశారు కదా, అతను ఏం చెప్తున్నాడంటే తను వర్క్ చేసే ప్లేస్ లో ఒక క్రషర్ ఉంది. తను ఫోన్ మాట్లాడుతున్నారు. బై మిస్టేక్ ఫోను జారి ఆ క్రషర్ మధ్యలో పడింది. తను ఆటోమేటిక్ గా ఫోన్ పడిపోతుందన్న ఆ ప్రయత్నంలో చేయి పెట్టేశాడు. చేయి అయితే పూర్తిగా ఆ క్రషర్ లో ఇరుక్కొని తెగిపోయి అవతల పడిపోయింది. ఆడ హుటాహుటిన అక్కడ చుట్టుపక్కల వాళ్ళందరూ కలిసి ఆ చేతిని తీసుకొని ఆ గోనె సంచిలో వేసుకొని హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత జరిగిందంతా మనకు తెలిసిందే. అతను బీహార్ కి సంబంధించిన వ్యక్తి, అలీ అని చెప్పి చెప్తున్నారు. నమస్తే, ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు doctor Sampara Sirish Kumar, M B B S, M D D A, gold medals. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, నిన్న కేసు చూసుకుంటే మొత్తం ట్రేస్ అంతా ట్రేస్ అవుట్ మీరే చేశారు. అతను వచ్చిన దగ్గర నుంచి అతనికి అనస్థీషియా ఇవ్వడం కానీ ప్రిపేర్ చేయడం కానీ ఇదంతా చేశారు. ఏ కండిషన్ లో అతను మీ దగ్గరికి వచ్చారు?
సో ఫస్ట్ నేను బి కోటేశ్వరరావు గురించి మాట్లాడతానండి.
ఎస్ సార్, ఏదైతే ఇంతకు ముందు ఫస్ట్ కేసా?
ఇంతకుముందు ఫస్ట్ కేసు రెండు కేసెస్ జరిగినాయి.
సో ఇక్కడ ఓవరాల్ గా రెండు కేసులు జరిగాయి. ఇది ఇక్కడ లోకల్ అతనేనా?
ఈ ఈ పేషెంట్ చిలకలూరుపేట పేషెంట్.
ఈ patient Bihar.
Next second patient వచ్చి బీహార్ అండి.
యా, ఓకే అండి.
First D Koteswararao patient somewhere around December twelfth మన దగ్గరికి ఈవినింగ్ సిక్స్ థర్టీ ప్రాంతంలో వచ్చారండి. పేషెంట్ సమ్ మ్యారేజ్ కి ట్రావెలింగ్ లో టూ వీలర్ మీద వెళ్తున్నప్పుడు హైవే మీద యాక్సిడెంట్ అయిందన్నారు. అయిన తర్వాత తను కాన్షియస్ కి వచ్చినప్పటికే హ్యాండ్ అనేది బాడీ నుంచి సెపరేట్ అయ్యి కొద్ది డిస్టెన్స్ లో పట్టడం అనేది అబ్జర్వ్ చేశారు. సో మీన్ వాళ్ళు ఏంటంటే అక్కడ లోకల్ గా పాట్రోలింగ్ చేస్తున్న పోలీస్ ఎవరైతే ఉన్నారో హ్యాండ్ ని కొద్దిగా ప్రాపర్ గా దాన్ని ర్యాప్ చేసి హాస్పిటల్ కి అనేది షిఫ్ట్ చేశారు. బేసిక్ గా పేషెంట్ మన హాస్పిటల్ కి రాకముందే టూ త్రీ హాస్పిటల్స్ లో తిరిగి వెళ్ళి అక్కడ అవైలబిలిటీ లేక, లేకపోతే పేషెంట్ ఒక క్రిటికల్ కండిషన్ ని చూసి యాక్సెప్ట్ చేయలేదు. తర్వాత మన దగ్గరికి రాగానే సో ఫస్ట్ పేషెంట్ ని రిసీవ్ చేసుకునే టైంలో పేషెంట్ కి వైటల్స్ అనేది చెక్ చేసుకుంటాం. అంటే పేషెంట్ బీపీ ఎట్లా ఉంది, పేషెంట్ కాన్షియస్ లెవెల్ ఎలా ఉంది, సో పేషెంట్ మనం చెప్పేదానికి రెస్పాండ్ అవుతున్నారా లేదా, సో ఇవన్నీ అసెస్ చేసుకున్న తర్వాత పేషెంట్ కి వచ్చిన టైంలోనే బీపీ అనేది చాలా లో ఉంది. అంటే అంత లో బీపీలో ఏంటంటే లైఫ్ అనేది సస్టైన్ అయ్యేది కాదండి. ఎందుకంటే బీపీ ఎందుకు తగ్గింది అంటే పేషెంట్ అక్కడి నుంచి షిఫ్ట్ అయ్యే టైంలో చాలా ప్రొఫ్యూజ్ బ్లడ్ లాస్ అనేది జరిగింది. సో బ్లడ్ లాస్ అవ్వటం వల్ల బీపీ అనేది కంప్లీట్ గా లోగా మెయింటైన్ అయిపోయి వచ్చారు మన దగ్గరికి. ఇమీడియట్ గా పేషెంట్ ని రిసీవ్ చేసుకొని పేషెంట్ ఫస్ట్ ఫ్లూయిడ్ రిససిటేషన్ అంటాం. సో మనకి ఏదైతే పేషెంట్ లాస్ అయ్యారో మీన్ బ్లడ్ అనేది అరేంజ్ చేసుకునే లోపల మనం నార్మల్ సలైన్ కానీ పేషెంట్ కి ఇచ్చామనుకోండి, బీపీ అనేది స్లైట్ గా పికప్ అయింది. ఈ మీన్ డ్యూరేషన్ లోనే బ్లడ్ టెస్ట్ చేసుకొని పేషెంట్ కి బ్లడ్ గ్రూప్ తెలుసుకొని దాన్ని క్రాస్ మ్యాచింగ్ బ్లడ్ బ్యాంక్ వాళ్ళతో కంటిన్యూస్ గా కాంటాక్ట్ లో ఉండి పేషెంట్ కి ఏ రకమైన బ్లడ్ ప్రొడక్ట్స్ అవసరం అనేది అవన్నీ మనం రెడీ చేసుకొని పేషెంట్ వన్స్ ఓకే బ్లడ్ అనేది అవైలబుల్ లో ఉంది అండ్ బీపీ అనేది మనం అనేది రేస్ చేయగలిగాము అన్న ఈ టూ కండిషన్స్ అయిన తర్వాత మనం డైరెక్ట్ గా ఆపరేషన్ థియేటర్ తీసుకున్నామండి.
ఎప్పుడైతే ఆ చెయ్యి మన దగ్గరకు వచ్చిద్దో, ఆ చెయ్యి మన దగ్గరకు వచ్చిన తర్వాత ఒక గోనె సంచిలో వచ్చింది మన దగ్గరికి ఆ చెయ్యి. ఇప్పుడు మీరు అడుగుతున్న క్రెయిన్లో క్రష్ అయిన, జేసీబీలో క్రష్ అయినది అది మనకి చీరాల చీరాల నుంచి ఐకాన్ హాస్పిటల్ డాక్టర్ కొండలరావు గారు పంపించారు. ఇట్లా కట్ అయిందనేసి ఆల్మోస్ట్ టెన్ టెన్ థర్టీకి సార్ ఫోన్ చేశారు. మన దగ్గరికి వాళ్ళు వచ్చేటప్పటికి ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అయిపోయింది ఆల్మోస్ట్. అప్పటికే బ్లడ్ లాస్ అదంతా కూడా హెవీగా ఉంది. మార్చ్ ఫోర్త్ మార్చ్ ఫిఫ్త్ అనుకుంటున్నాను నేను ఆ డే ఆ డే ఆ డేట్లో వచ్చింది. అయితే ఆ గోనె సంచిలో వచ్చిన తర్వాత మనకేంటంటే ఈ పోర్షన్ ఇక్కడ వరకు కట్ అయిపోయి ఉంది ఆ చెయ్యి, ఆల్మోస్ట్ మన ఈ మోచేతికి కొద్ది కింద వరకు. అది ఫస్ట్ మనం ఏం చేస్తామంటే ఫస్ట్ ఈ పోర్షన్ ఇది రెండు విభా రెండు భాగాలుగా చూసుకుంటాం. ఇదొక భాగం, ఇదొక భాగం. ఈ రెండు భాగాల్ని ముందు ప్రిపేర్ చేసుకుంటాం. ఓకే, ఈ భాగం ఇప్పుడు ఏదైనా సరే ఒక it's nothing but మన వాడుక భాషలో మాట్లాడాలంటే ప్లంబింగ్ సిస్టమ్ లాగా.
ఇప్పుడు ఇక్కడ నుంచి ట్యాంక్ నుంచి వాటర్ వెళ్తుంది, అటు అటు ట్యాప్ దాకా వెళ్ళాలి. ట్యాప్ దాకా వెళ్ళాలంటే రెండు జాయిన్ అయి ఉండాలి పైప్. ఆ పైప్ ఎట్లా అయితే జాయిన్ చేస్తే ఒక పైప్ ఒక పైప్ జాయిన్ అయ్యి అక్కడికి వెళ్ళి వాటర్ ట్యాప్ దాకా వెళ్ళ వెళ్ళిద్ది, కంటిన్యూషన్ ఫ్లో ఉండిద్దో ఎలా అయితే మనం పైపులు జాయిన్ చేస్తూ ఉంటాం, ఇది సేమ్ ప్రొసీజర్. సో మనకేంటంటే ఇక్కడ దాకా కట్ అయిపోయి ఉంది, మీరు అన్నట్టు క్లీనింగ్ చేయడం ఫస్ట్ దాన్ని. ఫస్ట్ ఈ పోర్షన్ని ఎక్కడ దాకా అయితే ఇది కట్ అయినప్పుడు మొత్తం డర్టీగా ఉండేది,
అది అక్కడ ఉన్న డస్ట్, చిన్న చిన్న డస్ట్ గ్రీజ్ కూడా ఉంది.
డస్ట్, గ్రీస్
గ్రీజ్ ఓకే,
గ్రీస్ కూడా ఉండిద్ది. గ్రీస్ అది పడిపోయింది కదా కింద, మనం ఎక్కడో పని చేస్తూ ఉంటాం, మొత్తం మొత్తం మట్టి అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
చిన్న రాళ్ళు కూడా ఉంటాయి,
ఫస్ట్ మనం అవన్నీ ఏం చేస్తామంటే అనస్థిషియా ఇచ్చి మొత్తం ఇందాక మీరు చెప్పినట్టు అనస్థిషియా ఇచ్చి మొత్తం స్టేబుల్ చేశాక మనం మొత్తం క్లీన్ చేసుకుంటాం. అగ్రెసివ్గా క్లీనింగ్ అంటే ఒక ఇప్పుడు ఒక చోట ఒక three litres four four litres five litres ఇది సరిపోయిద్ది, ఎన్ఎస్ సరిపోయిద్ది అనుకుంటే దాని double six litres or nine litres, అప్పుడప్పుడు టెన్ లీటర్స్ ఎన్ఎస్ కూడా వేసేసి we will clean it off. మొత్తం క్లీన్ చేసేసి అక్కడ ఏదైనా సరే ఇంకా మాకు ఇది ఇన్ఫెక్ట్ అయ్యిందనో, ఇక్కడ మట్టి ఉందనో, ఇది డెడ్ అయిపోయిందనో, ఇది పాడైపోయిందో, క్రష్ అయినప్పుడు ఇట్లా బాగా స్మా బాగా నుజ్జు నుజ్జుగా అయిపోయింది.
అవును.
అది నుజ్జు నుజ్జుగా అయిపోయి ఇట్లా పీసులు పీసులుగా ఉండేది. అదంతా మనం తీసేస్తాం. తీసేసి ఒక ఫ్రెష్ బ్లీడింగ్ బ్లీడింగ్ పోర్షన్ లాగా తయారు చేసుకుంటాం. అంటే ఎర్రగా ఇట్లా కనిపిస్తుంది అక్కడ ఆ బ్లీడింగ్ పోర్షన్ దాకా ఎర్రగా మనకి కనిపించేలాగా కనిపించే వరకు మనం తయారు చేసుకుంటాం. అట్లానే ఏదైతే కట్ అయిపోయిన ఉన్న పోర్షన్ ఉందో, కట్ అయిపోయిన పోర్షన్ని ఫస్ట్ మనం ఆర్ఓ వాటర్తో క్లీన్ చేసుకుంటాం. ట్యాప్ కింద ఫస్ట్ మనం మొత్తం క్లీన్ చేసేసుకుంటాం ఆర్ఓ వాటర్ ఏదైతే మన థియేటర్కి ఉండిద్దో. దాని తర్వాత తీసుకొని వచ్చి మనం ఎన్ఎస్ వేసేసుకొని ఎన్ఎస్ పోసేసి మొత్తం నీట్గా క్లీన్ చేసుకుంటాం. క్లీన్ చేసి ఎక్కడైతే ఇంకా కూడా క్రష్ అయి ఉందో ఆ పోర్షన్ మొత్తం క్లియర్ చేసేస్తూ ఉంటాం. క్లియర్ చేసేస్తూ ఉన్న తర్వాత ఇక్కడ ఏం చేస్తామంటే బోన్ ఎక్స్పోజ్ చేసుకుంటాం. బోన్ ఎక్స్పోజ్ చేస్తాం. అట్ the same time ఆర్టరీలు, నర్వులు, వెయిన్స్ ఇవి ఎక్స్పోజ్ చేస్తాం. ఇది మన బిందేష్ డాక్టర్ గారు చేసేది. ఇది మన బిందేష్ డాక్టర్ గారు ఆర్టరీలు, నర్వులు, వెయిన్లు ఇవన్నీ ఎక్స్పోజ్ చేసేసి ఇటువైపు ఈ చేయి పోర్షన్కి వచ్చేసి మళ్ళీ ఇవి రెండు జాయిన్ అవ్వాలి కాబట్టి అటువైపు కూడా ఈ చేయి పోర్షన్కి కూడా ఆర్టరీలు, వెయిన్లు, నర్వులు ఇవన్నీ ఏవేవైతే ఇక్కడ మేజర్గా మూడు నర్వ్స్ ఉంటాయి, median nerve, ulnar nerve, radial nerve. ఈ పోర్షన్ ఈ మూడు నర్వ్స్ని కలిపితేనే ఈ వేలు ఇట్లా ఆడుతూ ఉంటాయి.
ఓకే.
సో ఈ ఈ ఐదు ఫింగర్లు ఫోల్డ్ అవ్వాలంటే మనకి median nerve, ulnar nerve, radial nerve. Nerve అనేదాన్ని నర్వ్ అంటాం మనం వాడుక భాష. ఆర్టరీని నర్వే అంటాం, వెయిన్ని నర్వే అంటాం. సో వెయిన్ ఏంటంటే చెడు రక్త, మనకేంటంటే వాడుక భాషలో ఎప్పటి నుంచో అలవాటు అయిపోయింది. అంటే ఈ మూడింటికి ఉన్న చిన్న తేడా ఏంటంటే వెయిన్ ఏంటంటే చెడు రక్త నరాన్ని పైకి తీసుకొని వెళ్ళింది. ఆర్టరీ ఏంటంటే మంచి రక్తం, అంటే మన గుండె నుంచి వచ్చే మంచి రక్తాన్ని బాడీకి ఇచ్చింది.
ఈ ఆర్టరీ అనేది ఒకటే ఉంటుందా?
లేదండి, ఈ పోర్షన్లో రెండు ఉంటుంది. ఇక్కడ దాకా బ్రేకియల్ ఆర్టరీ వచ్చింది.
ఒ- ఒకటి ఉంటుంది, అక్కడ నుంచి డిస్పాచ్ రెండు అవుతుంది.
మేజర్.
ఉమ్, ఎంత సైజ్ ఉంటుందండి అది?
ఆల్మోస్ట్ ఒక డయామీటర్ వచ్చేసి ఒక హాఫ్ సెంటీమీటర్.
హాఫ్ సెంటీమీటర్. ఇది మన కొబ్బరి బొండం.
అంతే అంతే అంతే, సేమ్ అంతే ఉండింది. కరెక్ట్ చెప్పారు.
Okay.
Thank you so much, Suman T V, for giving me this opportunity first of all. Sir, actually ఏంటంటే uh, ఇది ఎవరికైనా చెయ్యి కట్ అయిపోతే it's basically a difficult job, as you said. The problem is the non availability rather than the surgery itself. Problem ఎక్కడ వస్తుంటుంది అంటే, ఎవరికైనా చెయ్యి కట్ అయిపోతే దానికి గోల్డెన్ అవర్ ఉంటుంది. అంటే we have to transport and we have to get operated within span of time. ఆ స్పాన్ ఆఫ్ టైం ఏంటంటే, ఎవరికైనా చెయ్యి కట్ అయిపోతే ఫింగర్స్ మాత్రం you can take up to twenty four hours. But కానీ హ్యాండ్ లేకపోతే అప్పర్ లింబ్ ఉంటే అది ఎప్పుడు దాకా టైట్ అంటే కెడవరిక్ స్పాజంలో వెళ్ళిపోదో ఆ లోపలే ఆపరేషన్ చేసేయాలి. దాని అర్థం we're fighting with time rather than a surgeon or the availability.
Okay.
So ఇప్పుడు మనం ఏం చేసాము అంటే, I got trained in Ganga Hospital, which is the center for replantation in whole of India.
Okay.
And after that I wanted to provide my treatment in this part of the country, Guntur, so that it reaches to the doorstep of our patients. ఎందుకంటే మన దగ్గర ఉండే ఆ కరెక్ట్ ఒక మూడు నాలుగు గంటలైనా ఆరు గంటల లోపల రావడం కోసము ఆ పేషెంట్స్ కి మనం ఒక కొత్త అవగాహన తేయడానికే ఈ interview probably, so that we're reaching a center where we can do this and finish the job at the earliest so that the hand survives.
Yes sir.
అది sir treatment. And it's as I as you said, it's a technically difficult job. Technically difficult ఎందుకు అంటే it is time bound, రెండోది it is the skills bound and a team effort. అందుకన్నా ఇంపార్టెంట్ టీమ్ ఎఫర్ట్. ఎందుకంటే ఇప్పుడు మనము చెయ్యి చెయ్యి ఆలోచిస్తే కుదరదు. పేషెంట్ ఒక పక్క అటాచ్ అయ్యి ఉన్నాడు చెయ్యికి, ఒక చెయ్యి ఒకటే కట్ అవ్వదు, దాంతో చాలా ఇంజురీస్ ఉంటాయి. చెయ్యి కట్ అవ్వగానే there is lot of blood loss and lot of scene around it. So ఆ బ్లడ్ పెట్టడం అయినా, పేషెంట్ స్టెబిలైజ్ చేయడం అయినా, లేకపోతే ఈ చెయ్యికి ట్రాన్స్పోర్ట్ చేయడం అయినా అన్ని పెద్ద issues. And getting him to the patient operation table with minimal blood. అంటే ఈ పేషెంట్ మనకు వచ్చినప్పటికి దాదాపు హీమోగ్లోబిన్ ఏది పద్నాలుగు ఉండాలో అది ఐదే ఉన్నది. సో ఆ ఐదు హీమోగ్లోబిన్ ఇంప్రూవ్ చేసి డాక్టర్ శిరీష్ గారు ఆ పేషెంట్ ని స్టెబిలైజ్ చేసి మనకి ఇచ్చేటప్పటికి అది ఒక పెద్ద wonderful task which has he has done.
సరే, టోటల్గా వచ్చేసరికి సర్జరీ మొత్తం ఎయిట్ టు నైన్ అవర్స్ పట్టింది.
Eight to nine hours పట్టింది.
Nine hours పట్టింది.
ఓకే.
బట్ ఏంటంటే వచ్చిన పార్ట్ ఒక సంచిలో తీసుకొచ్చి, ఏ, సంచిలో పెట్టి దాని చుట్టూ ఐస్ తీసి ఐస్ పెట్టేసి తీసుకొచ్చాను.
అంటే ఈ ఐస్ డైరెక్ట్ కాంటాక్ట్ ఉంది బాడీకి.
డైరెక్ట్ కాంటాక్ట్ ఉంది, అది మెయిన్ రాంగ్ ఉంది.
ఓకే
తర్వాత థింగ్ ఏంటంటే ఆ పార్ట్ ఏదైతే ఏది వచ్చిందో దాన్ని నీట్గా వాష్ చేయాలి. ఒక టూ లీటర్స్ సెలైన్ పెట్టేసి అది పార్ట్ అనేది మట్టిలో పడిపోయి ఉంటుంది, ఎలా డర్టీతో నీట్గా క్లీన్ చేయాలి.
ఓకే అవును అవును.
చేసిన తర్వాత ఉన్న రెండు పార్ట్లు, ఒకటేమో స్టంప్, ఇంకోటేమో డిటాచ్డ్ పార్ట్. ఆ డిటాచ్డ్ పార్ట్ స్టంప్ నుంచి మూడు రకాలు మొత్తం టోటల్గా మనకి హ్యాండ్ ఉంటే ఒకటి బోను మెయిన్ సపోర్ట్, తర్వాత మజిల్స్ కండలు, తర్వాత ఆ పార్ట్కి వచ్చే రక్తనాళాలు, మళ్ళా రక్తం తీసుకెళ్ళి ఇంకో రక్తనాళం దాన్ని సిరలు అంటారు, తర్వాత నర్వ్స్ నరాలు ఈ మూమెంట్ కోసం అని. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి కనెక్ట్ చేసుకుంటూ రావాలి. అంత easy is very tough job for any any surgeon. First ఏం చేస్తామంటే ఆ వెనుక ఎముక ఏదైతే ఉందో ఆ ఎముకను అంటిస్తాం. ఫస్ట్ మనం వచ్చిన డిటాచ్డ్ పార్ట్ మొత్తం ఎత్తుక్కోవాలి. మనం ఎతకడానికి వన్ అండ్ హాఫ్ నుంచి టూ అవర్స్ పడుతుంది time.
Two hours time పట్టింది
టూ అవర్స్ టైం పడుతుంది. ఆ నరాలు ఏంటి, ఆ నరాలు ఆర్టరీస్ ఎతకాలి ఫస్ట్.
సార్.
తర్వాత అవి జస్ట్ ఆర్టరీస్ అయితే around one to two mm ఉంటాయి, ఇవైతే లెస్ దెన్ వన్ ఎంఎం అన్ని కొలాప్స్ అయిపోయినాయి.
ఎంత సైజులో ఉండేది?
ఐస్ కాంటాక్ట్ అవ్వటం వల్ల వెయిన్స్ మొత్తం కొలాప్స్డ్.
ఓకే ఓకే
ఆ మజిల్ మొత్తం సెట్ చేసుకోవాలి, మొత్తం డైసెక్ట్ చేసుకొని ఒక్కొక్క వెయిన్ ఒక్కొక్క ఆర్టరీని మొత్తం మార్క్ చేసుకోవాలి ఫస్ట్.
ఓకే.
మార్క్ చేసుకున్న తర్వాత ఏదైతే డర్టీ పార్ట్, ఏదైతే నాన్ వైబుల్ టిష్యూ అంటే చనిపోయిన టిష్యూ ఉంటుంది కదా కాంటాక్ట్ పీరియడ్ అనేది, అదంతా కట్ చేసుకొని నీట్గా మార్క్స్ ఐడెంటిఫై చేసుకొని ఇది both stump plus detached part రెండు చేసుకున్న తర్వాత బోన్ కొంచెం షార్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది మొత్తం డర్టీ పార్ట్ తీసేసాం కాబట్టి మళ్ళీ అటాచ్ చేయడానికి లెంత్ సరిపోతుంది. ఆ టైంలో బోన్ కట్ చేసుకొని ఆ బోన్ రీఅటాచ్ చేసుకోవాలి. ప్లేట్ వేసుకున్న తర్వాత ఫస్ట్ నెక్స్ట్ ఆర్టరీ కనెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే గుండె నుంచి రక్తం చేతికి వెళ్ళాలి కాబట్టి ఆర్టరీ అనేది రీఅనస్టమోజ్ చేసుకున్నాం. తర్వాత ఆర్టరీ అనేది ఈజీగా చేసుకోవచ్చు మనకి, రెండు ఆర్టరీ చేసాం. తర్వాత వెళ్ళిన బ్లడ్ మళ్ళీ పైకి వెళ్ళాలి కాబట్టి వీనస్ బ్లడ్ ఆ సిరలు అయితే ఉన్నాయో వాటి టఫ్ పార్ట్ అది, అవి మళ్ళీ రీఅనస్టమోజ్ చేసుకుంటాం. దాని తర్వాత నర్వ్స్ అనేది రీఅటాచ్ చేయాలి. దాని తర్వాత మజిల్స్ అని రీఅటాచ్ చేసి తర్వాత స్కిన్ ఫ్లాప్స్ చేసుకుంటాం. ఇది మెయిన్ ప్రాసెస్. ఇది యాక్చువల్గా ఏంటంటే వెరీ టఫ్ జాబ్. ఒక మనిషి నుంచి ఒక భాగం బయటకు వెళ్ళి మళ్ళీ అంటించడం అంటే it's not a joke.